ఆలోచనలో స్పష్టత అంటే క్లారిటీ ఆఫ్ థాట్. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదూ? కానీ ఈ ఒక్క చిన్న విషయం మన జీవితాన్ని ఎంతగా మార్చగలదో, ఎంత శక్తివంతమైనదో గెలిన్ బిర్బకాలం. సరే, ముందుగా మనందరికీ బాగా తెలిసిన ఒక ఫీలింగ్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ఒక రకమైన కన్ఫ్యూజన్. మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనే అయోమయం. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఏళ్లు గడిచిపోతున్నాయి, కాని మన జీవితంలో ఒక సరైన దారి దొరకట్లేదని. మనం తీసుకున్న నిర్ణయాలు, పెట్టుకున్న లక్ష్యాలు అన్నీ కరెక్టేనా అని పదే పదే మనల్ని మనమే ప్రశ్నించుకుంటాం. అసలు నేను చెయ్యాల్సిందిదేనా? ఈ ప్రశ్న మనల్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది.
దీనికి కారణమేంటంటే మనం బ్రతుకుతున్న ఈ ప్రపంచం ఒక పెద్ద గందరగోళం అనమాట. ఎటు చూసినా డిస్ట్రాక్షన్స్. మనం ఒక దారిలో వెళ్దామని అనుకుంటే దారి మళ్లించేవి 10 ఉంటాయి.
సరే, మరి ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటపడ్డం ఎలా? దీనికి విరుగుడుందా? ఉంది. ఒకే ఒక్క విరుగుడు, అచంచలమైన ఒకే ఒక లక్ష్యంపై ఉండే ఏకాగ్రత.
దీనికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ Elon Musk. ఆయన దగ్గరికొచ్చి మీ టెక్నాలజీతో మీరిప్పుడు సంపాదించేదానికన్నా 10-20 రెట్లు ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు అని ఒక ఆఫరిచ్చారు.
కాని ఆయన రిప్లై ఏంటో తెలుసా? నాకు ప్రపంచంలో ఇంకేదీ అనవసరం. నాకు తెలియాల్సింది ఒక్కటే, నా టెక్నాలజీ మార్స్కి వేగంగా వెళ్లడానికి ఉపయోగపడుతుందా లేదా, అంతే. లాభాలు, డబ్బులు ఇవేవీ ఆయనకు ముఖ్యం కాదు. తన ఫైనల్ గోల్ ముందు అన్నీ చిన్నవే.
ఈ రేంజ్ ఫోకస్ని అర్థం చేసుకోవాలంటే ఊహించుకోండి, మరో 10 రోజుల్లో ఒక పెద్ద గ్రహశకలమొచ్చి భూమిని ఢీకొట్టబోతోంది. అప్పుడు మన పరిస్థితేంటి? సినిమాలు, పార్టీలు, తిండి ఇవన్నీ మనకు గుర్తుంటాయా? అస్సలుండవు. మన ముందుండేది ఒకే ఒక్క లక్ష్యం, ఎలాగైనా బ్రతకాలి.
ఆ తీవ్రమైన, అచంచలమైన ఏకాగ్రతే ఆలోచనా స్పష్టత అంటే. ఒక లక్ష్యం అంత ముఖ్యమైనప్పుడు ప్రపంచంలో ఇంకేదీ మన దృష్టిని మళ్లించలేదు.
అయితే ఇంతటి ఏకాగ్రతని మన మెదడుకి ఎలా నేర్పించాలి? దీని వెనుకున్న సైన్సేంటి? చూద్దాం.
దీనికి సమాధానం మన అలవాట్లలోనే ఉంది. The power of habit అనే ఒక ఫేమస్ బుక్ ఉంది. దానిలో చెప్పినట్టుగా మనం పదే పదే చేసే పనుల ద్వారా, అంటే మన అలవాట్ల ద్వారా మన బ్రెయిన్ని మనం రీప్రోగ్రామ్ చేసుకోవచ్చు.
సైంటిఫిక్గా దీన్నే న్యూరోప్లాస్టిసిటీ అంటారు. అంటే ఏంటంటే మన మెదడు కొత్త కనెక్షన్స్ ఏర్పాటు చేసుకుంటూ తనని తాను మార్చుకోగలదు. మనం రోజు ఏ పనులైతే చేస్తామో అవి మెదడులో ప్రోగ్రామ్ అయిపోతాయి, ఆటోమేటిక్ అయిపోతాయన్నమాట.
ఈ ప్రోగ్రామింగ్ ఎంత పవర్ఫుల్ అంటే, అల్జైమర్స్ వచ్చిన పేషెంట్ అన్నీ మర్చిపోయినా ఇంట్లో టాయిలెట్ ఎక్కడుందో మర్చిపోరు. ఎందుకంటే అది అలవాటు. అలాగే బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి సొంత పేరు కూడా గుర్తులేని వ్యక్తి తన ఫేవరెట్ టీవీ షో కోసం రిమోట్ పట్టుకుని ఛానల్ మార్చగలడు. అది బ్రెయిన్ పవర్.
ఈ మెదడుకిచ్చే శిక్షణ అంటే మన సంకల్పశక్తి మన శారీరక పరిమితుల్ని సైతం దాటగలదు. శరీరం కంటే మనసు చాలా శక్తివంతమైనది.
మీకు సుధా చంద్రన్ గారి గురించి తెలిసే ఉంటుంది. గొప్ప క్లాసికల్ డాన్సర్. కానీ ఒక భయంకరమైన యాక్సిడెంట్లో ఒక కాలు కోల్పోయారు. అయినా సరే ఒక ఆర్టిఫిషియల్ లెగ్ అంటే జైపూర్ ఫుట్ సహాయంతో మళ్లీ డాన్స్ నేర్చుకుని స్టేజీల మీద ప్రదర్శనలు ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి, బలమనేది మన కాళ్లల్లో, చేతుల్లో ఉందా? లేక మన మనసుల్లో, మన మెదడులో ఉందా? సుధా చంద్రన్ గారి కథ నిరూపించేది ఇదే. అసలైన బలం మన సంకల్పంలోనే ఉంటుంది. మెదడు ఒక్కసారి డిసైడ్ అయితే శరీరం దాన్ని ఫాలో అవ్వాల్సిందే. సో మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఏంటంటే, విజయం, మనమీద మనకు కంట్రోల్, ఇవన్నీ బయట నుంచి వచ్చేవి కావు. అన్నీ మన లోపల్నుంచే మొదలవుతాయి. ఎప్పుడైతే మన ఆలోచనలో స్పష్టత ఉంటుందో అప్పుడు మన మెదడు మన శరీరాన్ని సహకరించేలా చేస్తుంది, బలవంతం చేస్తుంది. బాడీ సహకరించకపోయినా మైండ్ దాన్ని నడిపిస్తుంది.
సో చివరిగా ఒక్క ప్రశ్న. మన తలరాతను, మన భవిష్యత్తును నిర్ణయించేది మన శరీరమా లేక మన మెదడా? ఆలోచించండి. విజయాన్ని నిర్ణయించేది మన శారీరక పరిస్థితులు కాదు, మన మనసులో ఉండే స్పష్టత, దాని బలమే.